ఎలా ప్రయోజకుడు అవుతావు దేవుని సన్నిధిలో? నిన్ను ఎలా ప్రయోజకుడు చేయాలి దేవుడు? నీకు దేవుని భయం ఉందా? ఇప్పుడు దావీదు ఎందుకు ప్రయోజకు ప్రయోజకుడు అయ్యాడో రెండే రెండు మాటలు చెప్పేస్తాను, కారణం ఏంటో. హల్లెలూయా. దావీదు అంత పైకి రావడానికి కారణం, దావీదు దేవుని పిచ్చోడు. ఏం పిచ్చోడు? ఏం పిచ్చోడు? అర్థమైందా? భాష అర్థమైందా? ఒక్కొక్కడికి మందు పిచ్చి ఉంటుంది, ఒక్కొక్కరికి సోకులు పిచ్చి ఉంటుంది స్త్రీలకి, అవునా? ఒక్కొక్కరికి సినిమాలు పిచ్చి ఉంటుంది, ఇంకా రకరకాల పిచ్చులు ఉన్నాయి. దావీదుకి పట్టిన పిచ్చి ఏంటి? తెగ పిచ్చి. పొద్దుకొకలు ఏమో ఏం చేస్తాడంటే, నా దేవుని కొరకు నేను ఏం పాట రాయాలని ఆలోచిస్తాడు, నా దేవుని మందిరం కొరకు నేను ఎలా స్థలం కొనాలని ఆలోచిస్తాడు, నా దేవుని ఆలయం నేను ఎలాగో కట్టాలని ఆలోచిస్తాడు. తన గురించి ఆలోచించడు. నా దేవుడు నేను ఎలా కలుసుకోవాలి, నా దేవుడితో నేను ఎలా ఉండాలి, నా దేవుని సన్నిధిలో నేను ఎలా బ్రతకాలని ఆలోచిస్తాడు. అతన్ని ఎంటాడిన ఒకే ఒక భయం ఏమిటంటే, దేవుడు ఏమైనా దూరం అవుతాడేమోనని భయం. మనుషులు దూరం అవుతారని కానీ, డబ్బు దూరం అయిద్దని కానీ, పదవి దూరం అయిద్దని భయమే లేదు. ఏం భయం అతనిలో ఉంది? నేనేమన్నా పిచ్చి పనులు చేస్తే, ఎదవ పనులు చేస్తే, పనికి మాలిన పనులు చేస్తే దేవుడు నాకేమైనా దూరం అవుతాడేమో. మీకు అర్థమైందా ఏం పిచ్చి అండి? మరి మీకేం పిచ్చి? మీకేం పిచ్చి? సీరియల్ పిచ్చి, జబర్దస్తి పిచ్చి, షార్ట్ మెసేజ్లు పిచ్చి, అవునా? అదే షార్ట్ ఫిల్మ్స్ ఉంటాయి కదా, ఆ పిచ్చి. కొంతమందికి వీడియోలు చేసి పిచ్చి చేసి పిచ్చి, సినిమా యాక్టర్ కావాలని పిచ్చి, యాక్టర్లు కావాలని, నటన చేయాలని పిచ్చి, ఏదో పిచ్చులు. ఈయనకేం పిచ్చి? దేవుడి పిచ్చి. ఈ పిచ్చి నిన్ను బాగు చేస్తుంది. వ్యభిచార పిచ్చి, మందు పిచ్చి, పేకాట పిచ్చి, బెట్టింగులు పిచ్చి, నీచమైన కోరికలనే పిచ్చి, అది నిన్ను ఏనాటికైనా పతనం చేస్తుంది. ఈ పిచ్చి నిన్ను ప్రయోజకునిగా చేస్తుంది. హల్లెలూయా. దేవుడంటే విపరీతమైన ప్రేమ, దేవుడంటే విపరీతమైన కృతజ్ఞత. ఏంటి చెప్పండి? కృతజ్ఞత. నన్ను నా తల్లిదండ్రులు పైకి తీలా, నా అన్నదమ్ములు పైకి తీలా, నన్ను ఎవరు పైకి తీశారు? నీ ఉద్యోగానికి కారకులు ఎవరో నమ్ముతావా? నీ స్థితిగతులు కారకులు ఎవరో? దేవుడిని నమ్ముతారా? నమ్మిన వారు అల్లులో చెప్పండి.
కృతజ్ఞత కలిగినటువంటి వాడు. ఒకటి, అందులోని దేవుని ప్రేమ ఉంది, అందులోని కృతజ్ఞత ఉంది, అందులోనే అందులోనే దేవుని కొరకు నేనేమి చెయ్యాలి, అందులోనే దేవుడు నాకేమైనా దూరం అవుతాడనే భయం కూడా అతన్ని ఏలిద్ది. నీకు దేవుడు దూరం అవుతాడేమనే భయం ఎప్పుడన్నా ఉందా? ఈ మాట మాట్లాడితే దేవుడు నాకు దూరం అవుతాడేమో, ఈ ప్రవర్తన ప్రవర్తిస్తే దేవుడు నాకు దూరం అవుతాడేమో. దేవుడు ఒక్క క్షణం దూరం అయితే మన శరీరంలో నుండి మన జీవుడు దూరం అయితే మనం ఏమవుతాం? ఏమవుతాం? శవాలం అవుతిపోతాం కదా. ఒక మాట చెప్పన, దేవుడు ఎంత మంచివాడో, ఎంత మంచివాడో చెప్పమంటారా? హల్లెలూయా చెప్తారా? ఎంత మంచోడు, ఎంత మంచోడు. ఎవరు మోసం చేసిన దేవుడు మోసం చేయడు. భర్త మోసం చేయొచ్చు, భార్య మోసం చేయొచ్చు, కన్నవారు కూడా మోసం చేయొచ్చు, కొన్నిసార్లు కట్టుకున్నవారు, కడుపును పుట్టిన వారు కూడా మోసం చేయొచ్చు. చివరికి ఒక మాట చెప్పనా, నీ అవయవాలు కూడా నిన్ను మోసం చేస్తాయి. నా గుండె చెడిపోయిద్దా, నా గుండె ఆరోగ్యంగా ఉందనుకున్నావు, టెస్ట్ చేసుకో. కొంతమంది గుండెలు చెడిపోయే ఉంటాయి. నా కిడ్నీలను మోసం చేస్తాయి, మోసం చేస్తాయి, అవునా కాదా? నా లివర్ మోసం చేసిద్దా? చెయ్యొచ్చు, చెయ్యొచ్చు. నిన్ను మోసం చేయని వాడు ఒకే ఒక్కడున్నాడు, ఆయన నా ప్రభు అయిన క్రీస్తు. దావీదులో ఉన్న మరొక గొప్ప లక్షణం ఏమిటంటే, రెండో లక్షణం, దేవుని పిచ్చోడని చెప్పాను కదా, తన తరము వారికి సేవ సేవ చేయాలని తపనుందట. నేను తిన్నది నేలపాలు, నా ప్రజలు తిన్నది నా పాలు. తిన్నారు ఎప్పుడన్నా నీ మాట? నువ్వు తింటే వాష్రూమ్ పాలు, ఇతరులకు పెడితే నీ పాలు, నీ పిల్లల పాలు. ఇతరులకు నువ్వు ఎప్పుడైతే పెడతావో, దేవుని కొరకు ఎప్పుడైతే నిలబడతావో, నిన్ను వాళ్ళు నీ పొరుగువాడిని ఎప్పుడైతే ప్రేమిస్తావో, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. అది నీకు తరతరాలకి తరతరాలకి ఆశీర్వాదకరంగా నిలబడింది.